తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వందల కోట్ల ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారు? రుషికొండ ప్యాలెస్లో హంగు ఆర్భాటాలు పోయి తన జల్సాల కోసం ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏ రకంగా అక్కడ పరిస్థితులు ఉన్నాయో జర్నలిస్టులు అందరూ కూడా లోపలికి వెళ్ళి వీడియోలు తీసి ఫోటోలు తీస్తే కానీ బాహ్య ప్రపంచానికి తెలియదు. సో ఎప్పుడైతే లోపల ఉన్నటువంటి కళ్ళు మిరుమిట్లు గొలిపే విధంగా అక్కడ వాడిన మార్బుల్స్ కావచ్చు, బాత్ టబ్బులు కావచ్చు, వాష్రూమ్లు, కమోడ్లు కావచ్చు, ఇవన్నీ చూశాక అందరూ నోరెళ్ళ పెట్టాల్సిన పరిస్థితి. కేవలం వాష్రూమ్ కోసమే యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన పరిస్థితి ఉందంట. ఇక్కడ మీకు కనిపిస్తోంది, ఎప్పుడైతే ఈ విజువల్స్ అన్ని బయటకు వచ్చాయో అక్కడ అందరినీ అట్రాక్ట్ చేసిన మరొక విషయం ఏంటంటే ఇక్కడ మసాజ్ మసాజ్ టేబుల్ ఇక్కడ మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రిషికొండ ప్యాలెస్లో ఉన్నటువంటి మసాజ్ టేబుల్ ఇక్కడ మనకి చాలా స్పష్టంగా చూడొచ్చు. ఈ టేబుల్ మీదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పడుకుంటే మసాజ్ చేస్తారు అని చెప్పి విపరీతంగా ఇది జ వైరల్ అవుతున్నటువంటి విషయం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వారానికి ఒకటి లేదా రెండు సార్లు మసాజ్ చేయించుకుంటారంట. అది కూడా బ్యాంకాక్ నుంచో లేకపోతే థాయిలాండ్ నుంచో అక్కడి నుంచి మసాజ్ చేసేవాళ్ళు వచ్చి వారానికి ఒకటి లేదా రెండు సార్లు మసాజ్ చేసి వెళ్తారని చెప్పి ఈ వార్త కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి పురుషులే మసాజ్ చేస్తారా మహిళలు చేస్తారా అనేది తెలియదు కానీ సో డెఫినెట్గా ఒకటి లేదా రెండు సార్లు మాత్రం వారానికైనా మసాజ్ చేయించుకుంటారు. దానికోసమే ప్రత్యేకంగా మసాజ్ టేబుల్ను కూడా అరేంజ్ చేసుకున్నారని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో మనకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో ఉంటూ ఉన్నారు. మరి తాడేపల్లి ప్యాలెస్లో కూడా ఇలాంటి సౌకర్యాలే ఉన్నాయా? ఇప్పుడు ఆయనకి తాడేపల్లిలో ప్యాలెస్ ఉంది, బెంగళూరులో ప్యాలెస్ ఉంది, తర్వాత పులివెందులో ఒక ప్యాలెస్ ఉంది. సో ఈ అన్ని ప్యాలెస్ల్లో కూడా ఇలాంటి హంగు ఆర్భాటాలు, ఇలాంటి మసాజు టేబుల్సే ఉన్నాయా? ఇలాంటి అధునాతన టెక్నాలజీతో కూడినటువంటి కమోడ్లు, సో మార్బుల్స్తో కూడినటువంటి డిజైన్స్, ఇంత హంగు ఆర్భాటాలు ఉన్నాయా లేవో తెలియదు కానీ, ఎందుకంటే అదైన సొంత ప్రాపర్టీలు కాబట్టి లోపల ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో పబ్లిక్ తెలీదు. కానీ ఇది పబ్లిక్ ప్రాపర్టీ, ఇది ప్రభుత్వానికి సంబంధించిన ప్రాపర్టీ. కేవలం ఐదు వందల కోట్ల రూపాయలు వాళ్ళకి చాలా చిన్న విషయం కనిపిస్తుంది. ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని పూర్తిగా దుర్వినియోగం చేశారని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి జీవన శైలి ఈ విధంగా ఉంటుంది. ఆయన చెప్తూ ఉంటారు, పేదలకి పెత్తందారులకు మధ్య పోటీ, ఈ యుద్ధం అలాంటిది జరుగుతోందని చెప్తున్నారు. మరి పేదలకు ప్రతినిధిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వారికి ఇల్లు ఇచ్చిందేమో చాలా తక్కువ స్పేస్లో ఇల్లు ఇచ్చారు. ఆయన వాష్రూమ్ ఏదైతే కట్టుకున్నారో దానికంటే చిన్నగా పేదల ఇల్లు ఉంది, కానీ దానికంటే పెద్దదిగా ఈయన వాష్రూమ్ ఉంది. అది వాష్రూమ్కి పేదల ఇంటికి ఉన్నటువంటి తేడా. వాష్రూమ్కి ఇచ్చినటువంటి విలువ కూడా పేదల ఇంటికి ఇవ్వలేదని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ముఖ్యంగా ఈ మసాజ్ టేబుల్ గురించే సో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారు మసాజులు చేయించుకుంటారు, ఆయన మసాజుల కోసమే, ఆ రూమ్ కోసమే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. దానికోసం విదేశాల నుంచి వచ్చి మరీ మసాజ్ చేసి వెళ్తారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఈ మసాజ్ టేబుల్ గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో ఈ విజువల్స్ అన్ని ఆల్రెడీ మీరు చూస్తున్నారు. ఈ అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ కావచ్చు, ఈ షాండ్లియర్ కావచ్చు, కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టి ఇక్కడ మనకు బాత్ టబ్ కనిపిస్తుంది. ఎవరైనా సరే బాల్కనీ నుంచి చూస్తే సముద్రం కనిపించాలనుకుంటారు. కానీ jagan mohan reddy గారు బాత్ టబ్లో పడుకొని ఆయన స్నానం చేస్తూ బయట వెదర్ని ఎంజాయ్ చేయాలి, బయట ఉన్నటువంటి సముద్రాన్ని కూడా స్నానం చేస్తూ బాత్ టబ్లో పడుకుని కూడా నాకు కనిపించాలి అని దృక్పథం ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూసారా, అదేవిధంగా ఈ డిజైన్ రూపొందినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ వాడిన ఫర్నిచర్ కావచ్చు, తర్వాత మార్బుల్స్ కావచ్చు, తర్వాత ఈ కమోడ్లు కావచ్చు, బాత్ టబ్బులు కావచ్చు, మసాజ్ టేబుల్ కావచ్చు, ఇవన్నీ ఈ దేశానివి కావు, బయట దేశం నుంచి తెప్పించుకున్నారు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇటలీ నుంచి, బ్రెజిల్ నుంచి, వియత్నాం నుంచి, ఇట్లా రకరకాల దేశాల నుంచి తెప్పించుకున్నారు. బయట గార్డెన్ కోసం కూడా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రకరకాల ఫ్లవర్స్ని తీసుకొచ్చారు, గార్డెనింగ్ చేశారు. తర్వాత అక్కడ విద్యుత్ దీప అలంకరణ కోసం కూడా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అవి కూడా విదేశాల నుంచి వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఈ హంగు ఆర్భాటాలతో ఐదు వందల కోట్ల రూపాయలని పేరుకు చెప్తూ ఉన్నారు. సో దానికంటే ఎక్కువే అయి ఉంటుందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో ఇంత విలాసవంతమైన జీవితం jagan mohan reddy గారిది. మరి మొన్నటి వరకు ఉన్న తాడేపల్లి ప్యాలెస్లో కూడా ఇలాంటి హంగు ఆర్భాటాలే ఉన్నాయా? ఇంత టెక్నాలజీ ఉపయోగించి ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుని సౌకర్యాలు అందులో ఉన్నాయా? చూడాల్సిన అవసరం ఉంది. మరి అక్కడ తాడేపల్లి ప్యాలెస్లో కావచ్చు, బెంగళూరు ప్యాలెస్లో కావచ్చు, సో లోపల jagan mohan reddy గారి జీవన విధానం ఇది. సో ఇంత గొప్పగా, ఇంత గ్రాండియర్గా ఆయన లైఫ్ స్టైల్ ఉంటుందని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. చూడాలి మరి ఈ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఈ మసాజ్ టేబుల్ గురించి చర్చ జరుగుతుంది. మరి ఇది వాస్తవమా కాదా? మరి ఆయన మసాజ్ వారానికి రెండుసార్లు నిజంగానే చేయించుకుంటారా? పురుషులు చేయించుకో పురుషులతో చేయించుకుంటారా, మహిళలతో చేయించుకుంటారా ఈ మసాజ్ అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ ఉంది. సో చూద్దాం, అసలు వాస్తవాలు బయటకు రావాలంటే మరికొంత సమయం పడుతుందేమో, చూద్దాం.